హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగున్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share, subscribe for more videos. And ఇంకా ఈ రోజు అయితే మా పెద్దోని దగ్గరికి, హాస్టల్ దగ్గరికి పోతున్నాం అన్నట్టు. సో అందుకోసం అయితే వానికి ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాం, ఏమేమి తీసుకుపోతున్నా అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే చూపెడతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
వాడు నిన్న కాల్ చేసినప్పుడు
అండ్ అప్పుడు ఏం తీసుకురావాలి బిడ్డ, చికెన్ బిర్యానీ తేనా అంటే తీసుకురా మమ్మీ అన్నాడు. సో ఇంకా వాని కోసం అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇక్కడైతే మా ఆయన చికెన్ తీసుకొచ్చిండు అన్నట్టు, కొంచెం చిన్నగా కొట్టించుకొచ్చిండు. ఇదేమో చికెన్ గ్రేవీ కోసం, ఇంకా ఇది వచ్చేసి బిర్యానీ కోసం అన్నట్టు. సో ఇంకా వాని కోసం అయితే బిర్యానీ అయితే తీసుకుపోతా ఉన్నాను.
సో ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ ప్రాసెస్ చూపెడతానా చూపెట్టనా అనేది నాకైతే తెలియదు. సో వీడియో చూ వీడియో తీయడానికైతే మా చిన్నోడు కూడా లేడు. ఇంకా సండే కాబట్టి వాడు పొద్దున్నే పక్కింటికైతే ఆడుకోవడానికి అయితే పోయిండు అన్నట్టు. సో ఇంకా ఇప్పుడైతే అయితే అన్ని కలిపి అయితే ఇక పక్కకు పెట్టినా అన్నట్టు. సో దీన్ని ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెడతా. పెరుగైతే నేను ఇప్పుడు ఇందులో కలపలేదు, తర్వాత మ్యారినేట్ చేస్తాను కదా. సో అంటే ఇప్పుడు కర్రీ అయితే నేను ఫస్ట్ బిర్యానీ చేసే ముందు అయితే దీన్ని కొంచెం ఫ్రై చేస్తాను అన్నట్టు. సో అప్పుడైతే నేను ఇందులో పెరుగు అయితే పోస్తాను. ఫస్టే పోసింది అనుకోండి అంత ఇట్లా పలిగినట్టు మంచిగా అనిపించదు. సో అందుకనేసి కర్రీ వండేటప్పుడు అయితే అందులో వేస్తాను. సో ఇంకా ఇందులో అన్నీ అయితే కలిపి పెట్టేసి దీన్ని ఒక వన్ అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఈలోపు గ్రేవీ కోసం చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. చికెన్ సూప్ అయితే చేసిన కొంచెం. సో చికెన్ మా ఆయనకి బిర్యానీలోకి కొంచెం చికెన్ సూప్ పెడితేనే ఇష్టం అన్నట్టు. సో అందుకనేసి కొంచెం చికెన్ సూప్ చేసిన. ఇంకా అట్లనే ఇప్పుడు వచ్చేసి ఇది బిర్యానీ చూడండి, ఫుల్ నిండా అయిపోయింది అసలు. ఇక బిర్యానీ అయితే ఫుల్ నిండా అయిపోయింది. సో ఇంకా బిర్యానీ సో ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అన్నట్టు మా వన్ కోసం. సో అసలు దీంట్లో పట్టదనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ ఇంకో గిన్నె పెట్టడం ఎందుకనేసి నేనైతే చూసిల్లా వేడి వేడికి పొగలకైతే ఇట్లా ఆవిరైతే వస్తుంది అన్నట్టు ఇట్లా మొత్తం మనకి. అండ్ ఇంకా టేస్ట్ అయితే చూడలేదు, టేస్ట్ అయితే తర్వాత చూసిన తర్వాత అయితే చెప్తాను. ఇంకే ఇక కొంచెం ఏదైనా స్వీట్ తీసుకుపోదాం అనేసి సేమియా కూడా చేసినాను ఫ్రెండ్స్ వాని కోసం.
ఇక గిన్నెలు కూడా ఆల్రెడీ తోమేసి అయితే, ఇంకా గిన్నెలు కూడా వంట అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా తోమేసి అయితే ఇక్కడ పెట్టినాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి లెవెన్ అవుతుంది అన్నట్టు. అండ్ ఇంకా వన్ ఓ క్లాక్ వరకు నేను వెళ్ళాలి. సో ఇప్పుడైతే పొయ్యి పైన వాటర్ పెట్టుకొని అయితే స్నానం చేయాలి ఇంకా నేను మా చిన్నోడు. సో టిఫిన్ కోసం మా ఆయన హోటల్ నుండి, మా అమ్మ వాళ్ళ హోటల్ నుండి పూరీలు అయితే తెచ్చిండు అన్నట్టు. సో ఇంకా పూరీలు తెచ్చిన తర్వాత చికెన్ పూరీలు అయితే మేము తిన్నాము. సో ఇంకా తర్వాత అయితే ఇంకా స్నానం చేసిన తర్వాత పోయే ముందు బిర్యానీ తినేసి అయితే వెళ్తాం అన్నట్టు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసే. సో ఇంకా మా ఓన్ దగ్గరికి పోవడానికి అయితే ఇప్పుడు వన్ ఓ క్లాక్కి పోవాలన్నట్టు. సో ఇప్పుడైతే వన్ కోసం ఫుడ్ అయితే బాక్స్లో పెడుతున్నాను, బిర్యానీ చేసిన అని చెప్పాను కదా. సో ఇంకా ఇదిగోండి లెగ్ పీస్, ఈ పీసులు వీళ్ళు తినరు, ఇద్దరికి లెగ్ పీస్లే. సో అందుకనేసి ఏమన్నా మిగిలితే ఈవినింగ్ కూడా తింటాడు. సో అందుకనేసి కొంచెం ఎక్కువనే తీసుకుపోతా. ఇక మా చిన్నోనికి ఇక్కడ ఆకలి కాదు కానీ అక్కడికి పోగానే ఆకలి అవుతుంది. సో అందుకని ఇక ఎక్కువనే పెడుతున్నా అన్నట్టు.
ఆఫ్ చేయాలని.
సో బిర్యానీ అయితే పెట్టేసిన ఇప్పుడు. సో ఇంకా చికెన్ సూప్ కూడా కొంచెం పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం చికెన్ సూప్ వేసుకున్నారనుకోండి బాగుంటుంది కదా, అందుకని కొంచెం చికెన్ సూప్ కూడా. అండ్ ఇంకా సేమియా కూడా వేసినాను కదా ఫ్రెండ్స్. ఇక సేమియా కూడా ఎప్పుడైతే సేమియా తీసుకుపోలేదు హాస్టల్కి ఫస్ట్ టైం. సో తింటాడో ఏమంటాడో చూడాలి, తింటాడు నాకు తెలిసి, కొంచెం ఎక్కువనే పెడుతున్నా. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ తినలేదు, సో అక్కడ పోయిన తర్వాత తింటే తింటాడు కావచ్చు కొంచెం, అందుకని. సో బాగుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇదైతే క్యారెట్ టిఫిన్లో పెడతా, ఎందుకైనా మంచిది. దీంట్లో కొంచెం ఇంకొంచెం బిర్యానీ పెడతా, ఎవరైనా పిల్లలు తింటే తింటారు. సో దీంట్లో కూడా కొంచెం ఇంకా బిర్యానీ అయితే నేను తినలేదు ఫ్రెండ్స్, ఇంకెవ్వరం తినలేదు. సో
ఆఫ్ చేయాలని.
ఇప్పుడు నేను దీంట్లో పెడతా అంటే మా చిన్నోడు ఆగమైతాడు, ఇంకా బిర్యానీ తినాలి అనేసి.
కాదు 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 కాదు.
సో ఇంకా క్యారల్ టిఫిన్ అయితే వాని కోసం తీసుకుపోతాం ఫ్రెండ్స్. ఇది ఉన్ను ఇంకా బిర్యానీ కూడా దీంట్లో పెట్టినా దీంట్లో కొంచెం పెట్టినా టేస్ట్ ఎట్లున్నదో ఇంకెవ్వరం తినలేదు.
ఇంకా మావోన్ కోసం బాక్సులు సదిరిన తర్వాత మంచిగా నేనైతే కూర్చొని బిర్యానీ తింటూ ఉన్నాను అన్నట్టు. ఇంకా అప్పటికే వన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మా ఆయన టూ టైమ్స్ కాల్ చేసిండు, ఇంకా రెడీ అయ్యిందా అని. సో ఇంకా మీరు ఎంతసేపు చేస్తారో చెయ్యిల్లి, నేనైతే ఇక పోతా, లేకపోతే మీరే పోండి అని అయితే అంటూ ఉన్నాడు అన్నట్టు. సో ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉన్నాను. బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ఏ వంట చేసినా కూడా మనం ఎన్నిసార్లు చేసినా కూడా ఒకే టేస్ట్ వస్తుంది. కాకపోతే బిర్యానీ అనేది ఎన్నిసార్లు చేసినా కూడా ఒక్కోసారి ఒక్కో టేస్ట్ వస్తుంది కదా. సో నాకైతే ఒక త్రీ టైమ్స్ బిర్యానీ చేస్తే టూ టైమ్స్ ఏమో సక్సెస్ అవుతుంది, వన్ టైం ఫెయిల్ అవుతుంది. ఏం చేస్తాను చెప్పండి, ఒక్కొక్కసారి ఒక్కలా ఉంటుంది. టైం ఎప్పుడు మనకే ఫేవర్ చేయదు కదా. సో ఇంకా నేను కూడా సేమ్ కొందరిలాగా బిర్యానీ ఎప్పుడు చేసినా సక్సెస్ అవ్వాలని ఏం లేదు కదా. ఒక త్రీ టైమ్స్ చేసిన అనుకోండి, టూ టైమ్స్ సక్సెస్ అవుతుంది, వన్ టైం ఏమో ఫెయిల్ అవుతుంది. సో ఇంకా మనకు చాలా ఆకలితో ఉన్నప్పుడైతే పచ్చడి మెతుకులు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా. సో ఇంకా అందులోనూ బిర్యానీ, అప్పటికే ఫుల్ ఆకలితో ఉన్నాను. సో నా నోట్లోకైతే అమృతంలా వెళ్ళిపోతుంది. ఇంకా మా ఆయనతో బిర్యానీ చేస్తా బావా అన్నప్పుడు చెయ్యి కాని రమ్య, ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే చెయ్యి, సన్న బియ్యంతో అని చెప్పిండు. సో ఇంకా ఆయన అట్లా చెప్పిండు కదా అనేసి నేనైతే ఊరుకోలేదు. బిర్యానీ అన్నప్పుడు కంపల్సరీ బాస్మతి రైసే ఉండాలి కదా. సో ఇంకా మా దగ్గరలో ఉన్న షాప్కి పోయి అయితే బాస్మతి రైస్ తీసుకొచ్చిన. ఆ ప్యాకెట్కి అయితే వన్ ట్వంటీ రూపీస్ పడింది. కాకపోతే అవి కూడా సన్న బియ్యం లాగానే అనిపించింది. ఇంకా మా ఆయనకైతే ఇంతవరకు తెలియదు నేను బాస్మతి రైస్తోనే చేసినాని. ఇంకా ఆయన తిన్నప్పుడు చూస్తాడేమో, సో ఇంకా నేను చెప్పిన మాట ఎప్పుడు వింటావని అంటూ ఉంటాడు. సో ఇంకా భార్యాభర్తలు అన్నప్పుడు తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇట్లా అయితేనే ఉంటుంది. అండ్ ఇంకా పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది అన్నట్టు. నేను మ్యారినేట్ చేసిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు చికెన్ అయితే మంచిగా ఫ్రై చేస్తాను. సో అప్పుడు అనుకోండి పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా ఉడికి అయితే పీస్ అనేది బాగుంటుంది. ఎట్లాగో మనం బిర్యానీకి పెద్ద పెద్ద గొట్టిపిస్తాం కాబట్టి సో ఇంకా మంచిగా ఉడికిపోయి అయితే ఉంటుంది అన్నట్టు.
ఇంకా ఫైనల్గా ఫుడ్ రెడీ చేసి వానికి కావాల్సిన కొన్ని స్నాక్స్ తీసుకొని రెడీ అయ్యేటప్పటికి వన్ థర్టీ అయిపోయింది అన్నట్టు. సో ఇంకా ఆ టైంకి అయితే నేను, మా ఆయన, మా చిన్నోడైతే బైక్ పైన వెళ్తూ ఉన్నాము.
ఇంకా మేము రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికి వన్ థర్టీ అయిపోయింది అన్నట్టు. సో ఇంకా దగ్గరనే కాబట్టి మాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మేము వెళ్ళొచ్చు, ఇంకా లేట్ అయినా కూడా పర్లేదు. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి విజిటింగ్ లేని టైం కాబట్టి అసలు గేట్ అనేది ఓపెన్ చేయరు అన్నట్టు. పోయిన తర్వాత చాలాసేపు రిక్వెస్ట్ చేసుకోవాలి. సో ఆ తర్వాత గేట్ అయితే ఓపెన్ చేస్తారు.
ఇంకా మేము వెళ్ళేటప్పటికి వేరే వాళ్ళ పేరెంట్స్ వచ్చిల్లట. ఇంకా వాళ్ళ ఫోన్ తీసుకొని మా పెద్దోడు ఫోన్ చేస్తూ ఉన్నాడు, మీరు వస్తున్నారా రారా, ఇంకా వస్తారా లేదా అనేసి. సో ఇంకా వాళ్ళు కొంతమంది దూరం ఉంటారు కాబట్టి కొంచెం తొందర వస్తారు, మేము దగ్గరనే కాబట్టి వన్ థర్టీ తర్వాత వెళ్ళినా కూడా ఏం పర్లేదు. సో ఇంకా మొత్తానికైతే మేము హాస్టల్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంకా మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఒక మేడం అయితే ఫుల్ క్లాస్ తీసుకుంటుంది వచ్చిన పేరెంట్స్ అందరికీ. మీరు అందరు వచ్చి ఇట్లా విజిటింగ్ లేని టైంలో వస్తే మేము ఇద్దరం టీచర్సే ఉంటాము. సో విజిటింగ్ ఉన్నప్పుడు వచ్చిల్లనుకోండి అందరికి టీచర్స్ ఉంటారు, అప్పుడైతే మాకు ఈజీ అయిపోతుంది. ఒక సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, మీరు ఒక టెన్ మెంబర్ ట్వంటీ మెంబర్స్కి వచ్చి ఫుడ్ తినిపించేస్తే ఇంకా మిగిలిన పిల్లలంతా మా పేరెంట్స్ రాలేదని ఎదురు చూస్తూ ఉంటారు కదా, బాధపడతారు కదా. మీరు పది మంది కోసం చూస్తే మిగిలిన ఆరు వందల మందిని ఇంకా టీచర్ అంటూ ఉన్నారు.
బాధ పెట్టినట్టే కదా అని అయితే
అది కూడా వాస్తవమే. కాకపోతే మా చి మా పెద్దోడైతే చిన్నోడు కదా, వాడు ఇప్పుడు సిక్స్త్ క్లాస్. ఇంకా వాడు ఫోన్ చేసి రామమ్మీ రా అంటే ఉండలేకపోతున్నాం, రాము అంటే వాడైతే బాధపడుతూ ఉన్నాడు. ఇంకా అందుకోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. సో ఇంకా తీసుకుపోయిన ఫుడ్ అంతా మా వానికి అయితే మంచిగా తినిపించేసిన. ఇంకా తినిపించేసిన తర్వాత ఇక్కడ పిల్లలు చూసిల్లా, ఇక పేరెంట్స్ వచ్చిన తర్వాత మా పిల్లల్నే మా పేరెంట్స్తో కానీ ఇంకా మా రిలేషన్స్తో కానీ ఎవరితో ఫోన్ మాట్లాడనివ్వరు. ఇంకా వాళ్ళే వచ్చి వాళ్ళ పేరెంట్స్తో అయితే మాట్లాడతారు. ఇంకా ఇక్కడైతే మా పెద్దోడు వాళ్ళకి ఎందుకు ఫోన్ ఇస్తాను మమ్మీ అని అంటాండు. ఎందుకు బిడ్డ అంటే మొన్న ఒక ఆంటీ వచ్చింది, నాకు ఫోన్ ఈ ఆంటీ అంటే నన్ను తిట్టింది మమ్మీ, అందుకే నువ్వు కూడా ఎవరికి ఇయ్యకు అని మావోడు అంటాడు. వాళ్ళు అట్లా చేసిండని మనం కూడా అట్లా చేయొద్దు కదా బిడ్డ అనేసి అయితే నేను అన్నా. ఇంకా మా ఫోన్ ఎంతసేపు పిల్లలే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నాది మా ఆయనది ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇంకా అక్కడ చూసిలా టీచర్ అయితే మీరు రావడమే ఎక్కువ అంటే ఇంతసేపు ఎందుకు ఉంటున్నారు అది ఇది అనేసి టీచర్ అయితే అక్కడ ఇక మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు.
అయితే
ఇంకా మేడం ఎంత అన్నా కూడా పేరెంట్స్ అయినా పిల్లలైనా చేసేదే చేస్తారు, అది తెలిసిందే ఎక్కడైనా. సో ఇంకా మేమైతే వెళ్తున్నాం బిడ్డ అంటే ఇక మా పెద్దోడైతే మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లనే ఒక కొంచెంసేపు ఉండి పోతా పోతా అంటారు, ఇంకా కొంచెంసేపు ఉంటే ఏమవుతుంది అనేసి అయితే మా పెద్దోడు అంటూ ఉన్నాడు. సో ఇంకా వాడు అంతసేపు అన్నాడు కదా అనేసి కొంచెంసేపు అయితే ఉందామని మేము అనుకున్నాం. ఆలోపే ఇంకా టీచర్ వచ్చేసి మీరు త్రీ వరకు వెళ్ళిపోవాలి, లేదంటే మీరు లోపల ఉన్నా సరే గేట్ అయితే పెట్టేస్తాం అనేసి అయితే ఇంకా వాళ్ళు అంటూ ఉన్నారు. ఇంకా సరేలే అనేసి ఇంకా మా పెద్దోడైతే మేము తీసుకుపోయిన అన్ని పైన పెట్టుకొచ్చుకోపో బిడ్డ అంటే ఇక వేండు. ఇంకా వాడు మమ్మల్ని వదిలేసి హాస్టల్లో ఉంటున్నాడు కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి వానితో గంట రెండు గంటలు స్పెండ్ చేసినాం అనుకోండి, వాడు హ్యాపీ మేము హ్యాపీ. ఇంకా వాడు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని హాస్టల్లో ఉంటున్నాడు కాబట్టి ఇంకా వాని కోసం అయితే అట్లా చేస్తూ ఉంటాం అన్నట్టు. సో ఇంకా ఫైనల్గా మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. ఇంకా మావోడైతే ఎప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు సరే మమ్మీ మెల్లగా పోలి జాగ్రత్త అని మాకే జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు అన్నట్టు.
జాగ్రత్త.
సో మా పెద్దోడికి అయితే అట్లా, ఇంకా మా చిన్నోనికి అయితే అట్లాంటిది ఏమి ఉండదు, కానా పీనా సోనా వాడి జాగ్రత్తలు వాడే చూసుకుంటాడు. సో ఎందుకంటే ఇక వీడైతే కొంచెం చిన్నోడు కదా. సో ఇంకా మాకైతే రోడ్ ఇట్లా చండాలంగా ఉంటుంది అన్నట్టు. సో ఇంకా ఈ రోడ్ చూసినప్పుడు మా పెద్దోడైతే ఇంకా ఈ రోడ్ కంటే మన ఊరు రోడ్ బెటర్ మమ్మీ అని చెప్తా ఉంటాడు అన్నట్టు. సో ఇంకా ఫైనల్గా అయితే ఇదే వీడియో. అండ్ ఈ వీడియో ఎట్లా అనిపించింది, నచ్చిందా? ప్లీజ్ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ వీడియోని ఇంతవరకు చూసినందుకైతే అందరికీ చాలా thank you so much అండి. అండ్ ఇంకా ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please do like, share, subscribe for more videos అండి. అండ్ ఇంకా ఇదే వీడియో మీకు నచ్చిందా నచ్చిందా అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేసి అయితే వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.